Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ ఏంటంటే నెయ్యితో చేసినటువంటి మినప సున్నుండలండి. మంచి బలాన్ని ఇస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మన పెద్దవాళ్ళు చేసే విధంగా ఎలా చేసుకోవచ్చో ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. ఎవరికైనా చేయడం చేత కాని వాళ్ళు కరెక్ట్ కొలతలతో ఇలా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి మినప సున్నుండలు, మంచి రుచిగా కూడా ఉంటాయి. మరి ఎలా చేయాలో చూపించేస్తాను చూడండి. ఫస్ట్ ఇలా బాండిలు వేడి చేసుకొని దీంట్లో ఒక గిన్నెడు మినుములు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి దాదాపుగా హాఫ్ కేజీ దాకా ఉన్నాయండి. ఇలా కొలుచుకొని తీసుకుంటే బెల్లం తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని నేను ఇలా గిన్నెలో కొలుచుకొని తీసుకున్నాను. చాలా మంది మినుములకు బదులు మినపప్పుతో చేస్తూ ఉంటారు సున్నుండలు. మినపప్పుతో చేసే కంటే ఇలా పొట్టు ఉన్న మినుములతో చేసుకుంటే మంచి బలం అండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. ఇవి వేగాయి అని ఎలా తెలుస్తుందంటే, ఇవి బాగా వేగాయి అంటే మీకు కమ్మటి వాసన వస్తాయండి. అలాగే కొద్దిగా కలర్ కూడా మారుతాయి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, బాగా వేగాయి. మీకు లైట్గా కలర్ కూడా మారినట్టు కనిపిస్తుంది కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్యం వేసుకోండి. అంటే రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునే రైసే వేసుకోండి. ఈ బియ్యం ఎందుకు వేసుకోమని చెప్తున్నానంటే, మనం సున్నుండలు తినేటప్పుడు మనకి కాస్త బంక బంకగా జిగురు జిగురుగా పళ్ళకి అంటుకుంటూ ఉంటుంది కదా, అలా ఉండకుండా ఉండడానికి ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం వేసుకొని మిక్సీకి వేసుకున్నారనుకోండి, మీకు ఆ జిగురు అనేది పంటి కింద తగలకుండా ఉంటుందండి. అందుకోసంగా బియ్యం వేసుకోవాలి. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే బియ్యం వేసుకొని వేయించుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి మినుములు బాగా వేగుంటాయి, ఆ వేడికే బియ్యం వేగిపోతాయండి. మీరు స్టవ్ ఆన్ చేసుకొని వేయించేసుకున్నారంటే మినుములు బియ్యం రెండు మాడిపోయి టేస్ట్ బాగుండవు సున్నుండలు. అదొక్క విషయం గుర్తుపెట్టుకొని చేసుకోండి. ఇప్పుడు చూడండి, బియ్యం కూడా ఈ వేడికే బాగా వేగిపోయాయి, కలర్ కూడా మారాయి కదా మీకు. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా గిన్నెలో వేసుకొని కాస్త ఆరనివ్వండి. ఆరిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఆరిన తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. వెనకటి రోజుల్లో అయితే తిరగళ్ళని ఉండేవండి, వాటిల్లో విసిరి చేసేవాళ్ళు, చాలా రుచిగా ఉంటాయి వాటిల్లో విసిరి చేస్తే. ఇప్పుడు కూడా పల్లెటూర్లలో అలా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మనకు అవన్నీ అవైలబుల్లో ఉండవు కాబట్టి మిక్సీలో చేసుకుందాం. ఇలా మెత్తటి పౌడర్ లాగా కాకుండా కాస్త బరకగా వచ్చేటట్లు మిక్సీకి వేసుకొని ఏదైనా వెడల్పుగా ఉన్న బౌల్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన మినుములు కూడా వేసుకొని పౌడర్ చేసుకొని ఇదే బౌల్లో వేసుకోండి. ఇలా చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టేసుకొని ఇదే మిక్సీ జార్లో బెల్లం కూడా మిక్సీకి వేసుకుందాం. డైరెక్ట్గా బెల్లం ఇలానే వేసేసుకుంటే మిక్సీలో మీకు ఈ బ్లేడ్లకు అంటుకుపోతుందండి. అందుకని కొద్దిగా పిండిని అడుగును వేసుకొని దానిపైన ఒక కప్పు బెల్లాన్ని వేసుకోండి. అంటే మీరు ఏ కప్పుతో అయితే మినుములు తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. లేదు మీకు కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలి అంటే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. ఈ బెల్లాన్ని కూడా వేసి నేను పైన కూడా కొద్దిగా పిండిని వేసుకుంటున్నాను, ఎందుకంటే అంటుకోకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ బెల్లాన్ని కూడా ఈ మినుముల పొడిలో వేసుకోండి.
ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకుని బెల్లాన్ని కూడా వేసుకున్న తర్వాత చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ మినుముల పొడికి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఈ బెల్లం ఇలా కాస్త జిగురుగా, అంటే మనకి ఉండ బెల్లం దొరుకుతుంది కదా, ఆ ఉండ బెల్లం తీసుకుంటే కాస్త జిగురు ఉంటుంది ఆ ఉండ బెల్లానికి. ఆ బెల్లం వాడుకుంటే మీకు నెయ్యి ఎక్కువ పట్టదండి. ఈ బెల్లంలో ఉన్న జిగురుతోనే మీకు ముద్దకు వచ్చేస్తుంది ఆల్మోస్ట్. అదే మీరు అచ్చు బెల్లం తీసుకున్నారనుకోండి, అంటే మనకి అచ్చులు వేసి ఉంటారు కదా, స్క్వేర్ షేప్లో ఉంటుంది, ఎల్లో కలర్లో ఉంటుంది ఆ బెల్లము. ఆ బెల్లం వాడుకున్నారనుకోండి మీకు నెయ్యి ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే అది పొడి పొడిగా ఉంటుంది ఆ బెల్లం మీరు దంచిన తర్వాత. ఇదైతే మీకు జిగురు వస్తుంది. నేను వాడిన బెల్లం జిగురు ఉంటుంది కాబట్టి మీకు ఆల్మోస్ట్ బెల్లంతోనే సున్నుండలు ముద్దకొచ్చేస్తాయి, నెయ్యి తక్కువ పడుతుంది. అందుకని మీరు బెల్లం వేయించుకునేటప్పుడే ఇలా కాస్త ముద్దగా ఉన్న బెల్లాన్ని తీసుకోండి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఎక్కడైనా ఉండలుంటే తీసి పక్కన పెట్టేసేయండి. చూడండి, ఈ బెల్లంతో మీకు ఆల్మోస్ట్ చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తే ముద్దలాగా వచ్చింది కదా, ఈ విధంగా వస్తుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని నెయ్యిని కరిగేంత వరకు వేడి చేసుకోవాలి. మరీ వేడిగా ఉండని అవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. నేను ఇక్కడ ఇంట్లో చేసుకున్న నెయ్యినే వాడుతున్నాను. ఈ నెయ్యి అయితేనే మనకి సున్నుండలకి మంచి టేస్టీగా ఉంటాయి, కమ్మటి వాసన వస్తాయండి. లేదు మాకు ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి లేదు అనుకుంటే మార్కెట్లో రకరకాల నెయ్యిలు దొరుకుతున్నాయి కదా, వాటినైనా వాడుకోవచ్చు. ఇలా కరిగించుకున్న తర్వాత నెయ్యిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని సున్నుండలు చేసుకోండి. చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ చేసుకుంటే చక్కగా సున్నుండలు వచ్చేస్తాయి. ఒకటేసారి నెయ్యి మొత్తం పోసుకోకుండా ఇలా చూసుకొని కొద్ది కొద్దిగా పోసుకొని సున్నుండలు చేసుకోండి. దాదాపుగా మీకు ఒక హాఫ్ కప్పు దాకా పడుతుందండి. అంటే మీరు ఏ కప్పుతో అయితే మినప్పప్పు తీసుకుంటారో అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు నెయ్యి అయితే పడుతుంది. దాన్ని చూసుకొని మీకు ఎంత క్వాంటిటీలో కావాలో చూసుకొని సున్నుండలు చేసుకోండి. అంతే, అన్నీ సేమ్ ఇదే విధంగా చేసుకోండి. చూడండి, అన్ని సున్నుండలు చేసుకున్న తర్వాత నెయ్యి నాకు ఇంత మిగిలిందండి, ఎక్కువ పట్టలేదు. ఈ గరిటెతోటి ఒక 3 గరిటెల దాకా నెయ్యి పట్టింది నాకు. కాస్త జిగురుగా ఉన్న బెల్లం తీసుకుంటే నెయ్యి తక్కువ పడుతుంది. లేదు మాకు నెయ్యి ఎక్కువ ఉండాలి అనుకుంటే ఎక్కువ వేసుకొని అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అంతే అండి, చాలా సింపుల్ కదా. ఈ సున్నుండల్ని పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ రోజుకు ఒకటి చొప్పున ఇవ్వండి, శరీరానికి మంచి బలాన్ని ఇస్తాయి, మంచి హెల్తీ ఫుడ్ అండి. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.